Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. నిన్న నైట్ మనం యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వివో V29కి జస్ట్ మనం 15,000కి ఇచ్చాము. ఏమంటే వ్యారంటీ అయిపోయింది. కండిషన్ అయితే చాలా బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామన్న ఒక స్క్రాచ్, మెల్ట్ కండిషన్ ఉంది. 8 GB RAM, 128 GB internal. మనం చెప్పిన రేటుకే కస్టమర్ ఆళ్లగడ్డ నుంచి హరికృష్ణ అనే వ్యక్తి బుక్ చేసుకున్నాడు. మనం మార్నింగ్ అమౌంట్ అయితే ఫోన్ పే చేశాడు. అమౌంట్ చాలా నమ్మకంతో ఫోన్ పే చేశాడు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా మంది నమ్మకంతో బుక్ చేసుకుని ఎంత దూరాన్ని కొరియర్ చేస్తాం. ఓకేనా? మన దగ్గర ఫ్రాడ్ అయితే ఉండదు. జెన్యున్ జెన్యున్ మొబైల్స్ అమ్ముతాము. రిపేర్ సెట్లు కానీ ప్రాబ్లమ్ సెట్ కానీ అలా అమ్మము. ఒకసారి ఇది ప్యాకింగ్ చేస్తా చూడండి అలాగే. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా చాలా మంది సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే మీ ముందుకు మంచి మంచి మోడల్స్ తీసుకొని వచ్చాను, మంచి బెస్ట్ రేట్తో తీసుకొని వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈరోజు అయితే మనం కొరియర్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి బుక్ చేసుకొని ఏదైనా కొరియర్ చేస్తాం. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మీ ముందుకు మంచి మంచి ఆఫర్లతో, మంచి మంచి డీల్తో తీసుకొని వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా మంచి రీజనబుల్ రేట్కి తీసుకుంటాం. ఓకేనా? మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే. ఓకేనా? Do follow, subscribe more update. Thank you all friends.